హే గాయ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్ కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం అనమాట. ఫ్రీ బస్లో ట్రావెల్ చేసి చాలా డేస్ అయింది.
సరే.
సరే ముందు మ్యాటర్లోకి రా అంటారా? ఓకే, మీ దగ్గర నేను ఎందుకు దాచిపెడతా చెప్పండి. ఏం లేదు, సర్టిఫికేట్స్ కోసం నేను మా ఫ్రెండ్ అయితే కాలేజ్కి వచ్చాము. మా కాలేజ్ చూపిస్తారండి, I mean palace palace లాంటి కాలేజ్ చూపిస్తారండి. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఒక లార్డ్ శివ విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడైతే లార్డ్ శివ టెంపుల్లో మేము ఎవ్రీ మండే క్లాస్కి లేట్ అయినా సరే ఇక్కడైతే దేవునికి దండం పెట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఈమె పెద్ద శివ భక్తురాలు అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క హిస్టరీ ఉందనుకోండి. ఇంకా టీసీ కోసం కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ ఇక్కడ మేము ఫిల్ చేస్తున్నాము. ఇంకా లాస్ట్ మినిట్లో మాకైతే చుక్కలు చూపించిండ్రు. కాలేజ్కి వచ్చిన వాళ్ళతో స్టాంపులు వేపిస్తున్నారంటే అట్లుంటుంది మనకు college. Do follow for more.